చూస్తున్నారు కదండి అపర్ణ ఆర్ఎంసి. సో అపర్ణ ఆర్ఎంసికి సంబంధించి ready mix concrete. సో దీనికి సంబంధించిన total detailing information, detailing explanation అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోనే చేస్తున్నాం. సో నిజంగా అసలు బయట మనం వాడే కాంక్రీట్ ఎట్లా ఉంటుంది, వాటి యొక్క సిమెంట్ మెటీరియల్ ఎట్లా ఉంటుంది, సో మరి వీళ్ళకు వాళ్ళకు డిఫరెన్స్ ఏంటి? సో ఫస్ట్ నేను నా వ్యూలో నేను చెప్తాను, దాని తర్వాత డీటెయిలింగ్గా మీ పేరండి?
ఐశ్వర్య.
ఐశ్వర్య. సో ఐశ్వర్య గారితో మనం నా డిస్కషన్ చేద్దాము. సో ముందుగా నేను ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనకు సాధారణంగా ఇల్లు కట్టడము, అపార్ట్మెంట్స్ కట్టడం ప్రతి ఒక్కరూ చేస్తారు, రైట్? ఓకే. సో మరి ఎందుకు మనకి అపర్ణ ఆర్ఎంసి అనేది స్పెషల్గా అని మాట్లాడదాం మనం. జనరల్గా ఇండ్లు కట్టే దాంట్లో మిక్సింగ్ చేసే క్రమం అనేది జస్ట్ మాన్యువల్గా బై హ్యాండ్ మాత్రమే చేస్తారు. ఇది కొన్ని చోట్ల నడిచేది, కొన్ని చోట్ల చిన్న చిన్న రోలర్ మెషిన్స్ ఉంటాయి, ఇంకొన్ని చోట్ల ఇట్లాంటి ఆర్ఎంసి కొన్ని చిన్న చిన్న మిషనరీసే తీసుకొని చేస్తారు. సో ఇందులో ఫస్ట్ నుంచి మనం లాస్ట్ వరకు చూస్తే ఇలాంటి ఆర్ఎంసీస్ మనం ఏదైతే మాట్లాడతామో ready mix concrete, ఇది అన్నిటికంటే బెస్ట్ అని మాట్లాడతాం. ఇది మొదటి సిస్టమ్. నెక్స్ట్ సెకండ్ మాట్లాడితే మనకు అసలు ఈ కాలంలో కట్టే ఏ బిల్డింగ్ అయినా సరే మ్యాక్సిమం దాని లైఫ్ స్పాన్ ఎంత, క్లియర్ కట్ స్టేట్మెంట్ రాసుకోండి, 20 to 30 years, దీనికి మించి ఉండదు. It's clear. ఇక్కడ ఎలాంటి గ్రేడ్ వాడుతున్నారు అనేది మీ బిల్డర్ మీకు చెప్పరు, మొదటి పాయింట్. నెక్స్ట్ రెండవది, మీరు మార్కెట్కి వెళ్ళి ఒక సిమెంట్ తీసుకుంటే అక్కడ చూసే పైన రాసే గ్రేడ్స్ మాత్రమే చూస్తారు, కానీ ఎలాంటి ల్యాండ్లో ఎలాంటి సాయిల్లో దాని యొక్క స్ట్రెంగ్త్ని బేస్ చేసుకొని మీరు ఒక ఇంజనీర్ని హైర్ చేసుకొని అది చెకప్ చేసి అలాంటి కాంక్రీట్ కానీ సిమెంట్ కానీ లేకపోతే స్టీల్ కానీ వాడరు. ఇది క్లియర్ అండి? 100%?
Yes.
Right. So మనం ఇప్పుడు ఈ ఆర్ఎంసి అసలు నిజంగా వీళ్ళు ఎలా మిక్సప్ చేస్తారు, అసలు ఎలాంటి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ వాడతారు, సో వాటి యొక్క గ్రేడ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, సో ఒక్కసారి మనం డీటెయిలింగ్గా తీసుకుందాం. సో చెప్పండి. సో ఐశ్వర్య గారు, సో వీళ్ళు అపర్ణ యూనిస్పేస్, ఇది ఎక్కడుంది అంటే చాలా మందికి డౌట్ రావచ్చు, మీరు గూగుల్ మ్యాప్లో కూడా సెర్చ్ చేయండి అపర్ణ యూనిస్పేస్. నెక్స్ట్ ఇది Miyapur X roads నుంచి మీకు బాచుపల్లి వెళ్ళే రూట్లో మధ్యలో మీకు కనపడుతుంది అనమాట. సో చెప్పండి.
సో ఇక్కడ ఇది మేము కస్టమర్స్ కోసం డిస్ప్లే పెట్టాం సార్.
ఇది కస్టమర్ కోసం డిస్ప్లే పెట్టారు. ఓకే
అంటే ఇప్పుడు మా కాంక్రీట్ లో ఏమేం సబ్స్టెన్సెస్ వాడతాము అండ్ మేము సపరేట్ గా మాకు ఒక మిక్స్ డిజైన్ కూడా ఉంది సార్. మేము ఏ గ్రేడ్ ఆఫ్ సిమెంట్ లో ఏ మెటీరియల్స్ ఎంతెంత క్వాంటిటీ వాడతాం అనేది కస్టమర్ కి మేము ఓపెన్ గా చెప్తాం కూడా అది.
ఓకే ఓకే ఓకే.
సో బేసిక్ గా ఇప్పుడు మనకి తక్కువ గ్రేడ్స్ కాంక్రీట్ లో లైక్ M20 25 వరకు అయితే మనం జనరల్ గా సిమెంట్, ఫ్లై యాష్, ఇంకా అగ్రిగేట్స్, అలానే శాండ్ ఇవి యూస్ చేస్తాం.
ఇప్పుడు అగ్రిగేట్స్ అయితే అందరికీ తెలిసిందే. ఈ మైక్రో సిలికా ఏంటిది?
ఇది
ఈ మైక్రో సిలికా గురించి ఒకసారి డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
మైక్రో సిలికా అనేది మనకి సిలికాన్ మెటల్ నుంచి వస్తుంది సార్.
ఓకే,
అదేంటంటే మనం very high rise buildings 30+ floors ఉన్న వాటికి ఎక్కువ యూజ్ చేస్తాం, ఎందుకంటే అది స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేస్తుంది అండ్ ఆల్సో పర్మియబిలిటీ తగ్గిస్తుంది సార్.
మీరు అటు వచ్చేసేయండి. ఓకే, ఇప్పుడు ఇది సిమెంట్ కంటే ఇది బెస్ట్
బెస్ట్ అంటే ఇది కూడా యాడ్ చేస్తే కొంచెం ఎక్స్ట్రా స్ట్రెంగ్త్ అనేది వస్తుంది.
స్ట్రెంత్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను ఒక మాట ఏం చెప్పానంటే ఇందాక వీడియోలో మీరు విన్నారు, జనరల్గా వాడే మెటీరియల్ ఏదైతే ఉందో వాటితో 20 to 30 years life span అని క్లియర్గా చెప్పాను. ఇది రైటా రాంగ్?
అవును సార్. అంటే ఇప్పుడు మనకి జనరల్ గా బయట వేరే ఏదైనా కాంక్రీట్స్ తీసుకుంటే మనకి కావాల్సిన గ్రేడ్ ఖచ్చితంగా వాడు ఆ స్ట్రెంగ్త్ తో ఇస్తున్నాడా లేదా అనేది మనం తెలియదు, ఎందుకంటే మనం మిక్స్ అప్పుడు మనం చూడము.
క్యాలిక్యులేట్ చేయలేదు. Yes
but Aparna ఏంటంటే Aparna is known for quality sir.
yes.
And మీకు ఏ గ్రేడ్ అయితే మేము ఇస్తున్నామో ఆ గ్రేడ్ కి ఎంత స్ట్రెంగ్త్ రావాలో అది ఖచ్చితంగా వస్తుంది.
So మినిమం లైఫ్ స్పాన్ మీ తరఫున తీసుకున్నప్పుడు ఎంత ఉంటుంది?
ఉంటుంది సార్. ఇప్పుడు హై గ్రేడ్ అయితే మనకు ఒక 40 to 50 years వరకు ఈజీగా వస్తుంది.
సో మినిమం. సో ఇక్కడ మీరు గమనిస్తే ఇందాక నేను చెప్పిన 20-30 నుంచి 40-50 డబల్ అయిపోయింది, అంతేనా? సో బయట కాస్ట్కి వీటి కాస్ట్కి ఎంత డిఫరెన్స్ రావచ్చు? ఒక 10% వస్తుందా, 20% వస్తుందా మోస్ట్లీ?
మేము మాక్సిమం రీజనబుల్ ప్రైసెస్ కే ఉంటాయి సార్, బట్ కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే.
సో మార్కెట్ ప్రైస్కి జస్ట్ ఒక 5-10% డిఫరెన్స్లో. ఓకే, పర్వాలేదు.
బట్ స్ట్రెంగ్త్ వైజ్ గా స్ట్రెంగ్త్ అయితే ఎక్కువ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఈ మెటీరియల్.
ఆల్కోఫైన్ ఇది మనకి refined product of GGBS sir.
Okay
అంటే ఇది కూడా మనము ఇవి మిక్స్ చేసి యూజ్ చేస్తాం యాక్చువల్లీ.
okay
so ఇదేంటంటే ఇది కూడా సేమ్ ఎర్లీ స్ట్రెంగ్త్ ఎర్లీగా వస్తుంది అండ్ ఆల్సో పర్మియబిలిటీ అనేది తగ్గిస్తుంది సార్ ఇది.
ఓకే. సో జనరల్గా మీరు అసలు మిక్సింగ్ అనే ప్రాసెస్ చెప్పేసారు జనరల్గా basic.
సో ఈ reasons. Okay, so same sir, like మన 25 వరకు cement, fly ash, aggregates and sand.
సిమెంటు.
మీకు ఫ్లై యాష్ లేకుండా కూడా అంటే అది customer choice actually.
Okay,
So ఇంకా ఇంకా పెరుగుతుంది మనకి గ్రేడ్ M35 M40 వరకు వెళ్తుంది అన్నప్పుడు జీజీబీఎస్, ఆల్కోఫైన్.
అంటే ఎక్కువ ఫ్లోర్స్ తీసుకోవాలనుకుంటే జీజీబిఎస్ అండ్ అల్కోఫైన్ ఇవి తీసుకుంటారు మీరు.
మనకి జస్ట్ రెసిడెన్షియల్ పర్పస్ అయితే జనరల్ గా మనకు తెలిసినట్టు సిమెంట్, అగ్రిగేట్, శాండ్ వరకే అంతే ఉంటుంది.
ఒక 3 4 floors, 5 floors.
But మోర్ దాన్ that అంటే ఇంకా ఎక్కువ ఫ్లోర్స్ అండ్ గ్రేడ్ కూడా పెరుగుతుంది అన్నప్పుడు ఇంకా అక్కడ ఎక్స్ట్రా మెటీరియల్స్, ఎక్స్ట్రా ప్లాస్టిసైజర్స్ అవన్నీ.
అప్పుడు ఎక్స్ట్రా మెటీరియల్కి వెళ్ళాలి. సో ఒక 1 floor, 2 floors, 5 floors వరకు అయితే జనరల్గా వెళ్ళిపోవడం.
జనరల్ది సరిపోతుంది 25 వరకు.
అందులో ఇప్పుడు మీరిచ్చే గ్రేడ్ ఏముంటుంది సిమెంట్లో కానీ మిగతావి?
మనకి నార్మల్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ అయితే M25, 30.
M25. Okay
30 కూడా మనకి చాలా ఎక్కువ స్ట్రెంత్ కావాలి అన్నప్పుడు 30 అంతే.
ఓకే.
అంతకన్నా
జనరల్గా బయట దొరికేది ఎంత ఉంటుంది?
బయట కూడా మనకి అంతే అని చెప్తారు, బట్ మనకి
15-20 రావచ్చు, కొంచెం తగ్గుతుంది. సో ఎంత స్ట్రెంత్ పెరిగితే అంత సూపర్. Okay right.
ఎంత గ్రేడ్ ఏ ఎక్కువ గ్రేడ్ వాడితే అంత స్ట్రెంత్ వస్తుంది.
ఓకే, ఇంకా నెక్స్ట్ అండి.
సో ఇది మేము కస్టమర్స్ కి చూపివ్వడానికి పెట్టాం సార్, వర్కబిలిటీ.
సో అవును, ఇది ఒక టెస్ట్ నేను యూట్యూబ్లో కూడా చాలాసార్లు, ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి మా ప్రేక్షకులకు.
సో జనరల్ గా మనం ఫస్ట్ మనం ఏ కాంక్రీట్ మిక్స్ చేసినప్పుడు దాన్ని ట్యాంప్ చేసి మనకు ఆ కోన్ లాంటిది ఒకటి ఉంటది సార్, కోన్ అంటాము.
అవును అవును, ఐడియా ఉంది, ఐడియా ఉంది. అవును.
అందులో ఫిల్ చేసి మనం దాన్ని రివర్స్ చేస్తే ఇప్పుడు మనకి అందులో వాటర్ కంటెంట్ అనేది
సో ఒక్క నిమిషం. సో కాంక్రీట్ మిక్సింగ్లో ఒక పాయింట్ చూడండి. కాంక్రీట్ మిక్స్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూశాను. ఏం చూశానంటే కాంక్రీట్ మిక్స్ చేసి ఒక చిన్న బకెట్ మోడల్లో ఉంటుంది, దాన్ని రివర్స్ చేస్తే ఇదొకటి, 2, 3, 4 వచ్చాయి. అసలు ఇలా వస్తే ఏంటి, ఇలా వస్తే ఏంటి, ఇలా అంటే ఏంటి చెప్పండి ఒకసారి.
సో అది మనకి అందులో చూస్తేనే అర్థమైపోతుంది మనకి అది చాలా హార్డ్ గా, అది హార్డ్ గా ఉంది.
ఇది 100% స్ట్రెంత్. ఓకే ఓకే.
అండ్ దాంట్లో వాటర్ పర్సంటేజ్ అనేది మనకి కొంచెం సరిపోలేదు, లైక్ తక్కువ అయింది వాటర్ పర్సంటేజ్. Then తక్కువ.
దీంట్లో వాటర్ పర్సెంటేజ్ తక్కువ ఉంది. ఓకే
ఇది ట్రూ స్లంప్ సార్, మనకి ఇలా రావాలి జనరల్ గా అయితే.
ఓకే
ఇవి మోస్ట్లీ not recommendable అవి, ఎందుకంటే అవి కొలాప్స్ అయిపోయింది, వాటర్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంది, వర్కబిలిటీ అనేది మనకి ఉండదు ఎక్కువ.
ఓకే, స్ట్రెంత్ ఉండదు అది.
ఉండదు అది జనరల్ గా అసలు.
ఓకే, ఇది కూడా పోయినట్టే. సో దీనికంటే ఇది బెస్ట్ అన్నమాట.
అది ట్రూ స్లంప్స్.
ఓకే, సో ఇది పర్ఫెక్ట్ ఇది. సో ఇది ఒక సెకండ్ మోడల్. సో ఇదండి, వీటి గురించి ఎక్స్ప్లెనేషన్.
ఇది stamp concrete sir.
Okay,
So general గా మనము ఇంటి బయట పార్కింగ్ కి కానీ వాక్ వేస్ కి కానీ టైల్స్ ప్రిఫర్ చేస్తారు చాలా మంది.
అవును అవును
బట్ టైల్స్ మనకి బ్రేక్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు మనం ఒక టైల్ బ్రేక్ అయితే సేమ్ అలాంటి టైలే మళ్ళీ తీసుకొచ్చి వేయాలంటే అది కొంచెం మనకి
అవును అవును,
దొరకదు కొన్నిసార్లు. బట్ ఇదేంటంటే స్టాంప్ కాంక్రీట్, మొత్తం కాంక్రీటే.
ఎస్,
మనకి ఎంతైతే సైట్ ఏరియా ఉందో అక్కడ వచ్చి సైట్ లోనే మనం కాంక్రీట్ వేసేస్తాం. ఆ ఏరియాలో వేసేసిన తర్వాత కస్టమర్ కి ఏ కలర్ కావాలి అండ్ ఏ ప్యాటర్న్, ఏ స్టాంప్ కావాలి అని పగలచ్చు సార్.
మోడల్ కావాలి. ఇది పగలదా? స్ట్రాంగ్
దీన్ని థిక్నెస్ వచ్చేసి మనకు 4 ఇంచెస్ వరకు వస్తుంది. 4 inches thickness, 4 inches
మందమా? 4 inches? 4 inches అయితే అసలు ఎక్కడ పగులుతుంది?
పగలదు. దానిపైన మనకి వెహికల్స్ పోయినా ఏం పోయినా.
చాలా స్ట్రాంగ్ అది. సో చాలా వరకు అయితే వెహికల్స్ పోయినా, లేకపోతే ఏదైనా లారీ ఎక్కినా, లేకపోతే ట్రాక్టర్ వచ్చినప్పుడు డ్యామేజ్ అవుతుంది. సో 4 ఇంచెస్ మందం అంటే చాలా టూ మచ్ అసలు. సో ఎవరైతే బయట ఫ్లోరింగ్ సంబంధించి చాలా స్ట్రాంగ్ కావాలి అని మాట్లాడతాం కదా, సో వాళ్ళ కోసం ఇదండి చాలా సూపర్. ఒకసారి ఆ శాంపుల్ తీసుకోండి అండి. సో ఇది చూడండి ఒకసారి మీరు.
ఇది అసలు ఎంత, ఇది కమ్సే కమ్ ఇక్కడ చూడండి, ఇదైతే మినిమం 2 ఇంచెస్ ఉంది. బట్ వీళ్ళు చెప్పేది ఏంటంటే కంపల్సరీ 4 ఇంచెస్ దాకా ఉంటుంది అని. సో చూస్తున్నారు కదా, ఇంకా మోడల్స్ అనేవి మీరు ఎలాగైనా తీసుకోవచ్చు. సో అప్రాక్సిమేట్లీ ఈ సైజ్ వస్తుందండి, ఈ సైజ్ 4 ఇంచెస్ అంటే. సో ఈ సైజ్ అండి 4 ఇంచెస్. సో ఇదైతే 2.5 ఉంది. సో ఇంకా మందం రావచ్చు. సో పెట్టేసండి అక్కడ. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇందులోనే ఇంకా మనకు కొన్ని మోడల్స్ అనేవి ఇక్కడ వీళ్ళు పెడుతున్నారు, చూస్తున్నారు కదా. ఇంకా మోడల్స్ అనుకోండి, కలర్స్ అనుకోండి, ప్యాటర్న్స్ అనుకోండి. సో మరి నిజంగా ఇట్లాంటి కాంక్రీట్ మనము నిజంగా అసలు ఎక్కడ తీసుకోవాలి అన్నప్పుడు, సో మనకు ఒక బెస్ట్ సొల్యూషన్ అనేది అపర్ణ యూనిస్పేస్లో ఉంది. సో అందులో Aparna RMC ready mix concrete. So ఈ డీటెయిలింగ్ అంతా అయిపోయింది కదా ఇక్కడ దాకా. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ మెటీరియల్ అండి. సో టాప్లో వేయడానికి కదా ఇది. సో ఇది కూడా సూపర్. ఓకే, నెక్స్ట్ ఇవి కూడా మెటీరియల్స్. నెక్స్ట్ ఇవండి.
ఇది కలర్ కాంక్రీట్ సార్. మనం స్విమ్మింగ్ పూల్స్ లో వేసుకోవడానికి are same ఇది కూడా మనం వాక్ వేస్ లో, ఫుట్ పాత్స్ లో వేసుకోవాలంటే వేసుకోవచ్చు.
ఓకే, సో ఇదేనా name? Colour concrete red.
General concrete with colour.
Okay, general అంటే డైరెక్ట్ వాళ్ళే అట్లా కట్టేసుకోవచ్చు. Okay right. ఇవి ఏంటండి తేడాను?
సో ఇవి స్టీల్ ఫైబర్స్ సార్.
ఓకే,
అంటే మనం మన జనరల్ కాంక్రీట్ కంటే మనకి ఇంకా స్ట్రెంగ్త్ పెంచుతుంది ఇది ఒక 10%. ఈ స్టీల్ ఫైబర్స్ మనం ఒకవేళ యాడ్ చేసుకుంటే.
అంటే స్టీల్ ఫైబర్స్ అంటే మామూలుగా పెట్టే స్టీల్ కాకుండా చిన్న చిన్న ముక్కలన్నీ పెట్టేస్తారు.
ఇది ఫైబర్స్ సార్.
ఓకే
సో ఇదేంటంటే మనం ఫ్లోరింగ్స్ లో యూజ్ చేసుకోవచ్చు. మన రెసిడెన్షియల్ పర్పస్ అయితే రెసిడెన్షియల్ పర్పస్ కి మనకి అంత యూజ్ ఉండదు, but commercial and industrial areas లో వేసుకోవచ్చు సార్ ఫ్లోరింగ్స్.
ఓకే, అంటే బ్రేక్ కాకుండా ఉంటాయి ఇవి. ఓకే ఓకే, ఇది
ఇది మనకి పీపీ ఫైబర్స్ అన్ని. సో ఇవేంటంటే మనకి కాంక్రీట్ లో వాయిడ్ సీపేజ్ అనేది తగ్గిస్తుంది సార్. మనం slabs లో కానీ అక్కడ యూజ్ చేసుకోవచ్చు.
okay okay
ఇది కూడా same sir.
okay. So different different models అనేవి నిజంగా మీరు విజిట్ చేస్తే ఇవన్నీ మీరు ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇదేంటండి
ఇది పోరస్ కాంక్రీట్ సార్.
అంటే?
సో ఇది బేసిక్, ఇది దీని మెయిన్ పర్పస్ ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ లెవెల్ ఇంప్రూవ్ చేయడానికి సార్. అంటే ఇప్పుడు పైన వాటర్ స్టాగ్నెంట్ గా ఉండకుండా మనకి పోర్స్ ఏవైతే ఉంటాయో ఈ పోరస్ కాంక్రీట్ లో, దాని త్రూ మనకి గ్రౌండ్ వాటర్ లోకి వెళ్ళిపోతుంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్
సో ఈ సిస్టమ్ ఇప్పుడు విన్నారు కదా మీరు, ఈ సిస్టమ్ జనరల్గా మనకు ఫారెన్ కంట్రీస్లో రోడ్స్ వేసేటప్పుడు జస్ట్ వాటర్ పోసిన వెంటనే భూమి లోపలికి వెళ్ళిపోతాయి. సో అదే మోడల్లో మనకు ఎవరైతే వాటర్ జస్ట్ అట్లా రాగానే భూమి లోపల ఇంకాలి, సింపుల్గా చెప్పాలంటే ఏమంటాం దాన్ని, ఇంకుడు గుంత.
గుంతలు అక్కడ.
సో ఇంకుడు గుంత మోడల్లో మీకు కావాలంటే సో ఇలాంటి కాంక్రీట్ సంబంధించి సెటప్ చేశారు. అయితే ఇది ఆల్రెడీ సెటప్ ఇక్కడ చేస్తారా లేకపోతే అక్కడికి వచ్చి చేస్తారా? ఇది ఎట్లా?
ఇక్కడికి వచ్చి చేస్తాం.
అక్కడికి వచ్చే చేస్తారు ఇది. సో ఇది కూడా ఒక మంచి కాన్సెప్ట్ ఇది. సో పైనుంచి మనకి ఏం డ్యామేజ్ ఉండదు, మనిషి పడిపోతాడు అనేది ఉండదు, కానీ వాటర్ మాత్రం ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంది. సో ఇది ఒక మంచి బెనిఫిట్. సో ఇదండి, ఇది ఏమైనా టెస్ట్ ఉందా?
ఇది లైట్ వెయిట్ కాంక్రీట్ సార్. ఇది లైట్ వెయిట్ కాంక్రీట్ అని మనకి థర్మాకోల్ మిక్స్ లో వస్తుంది. చాలా వెయిట్ లైట్ గా ఉంటుంది సార్.
ఓకే, థర్మాకోల్తో మిక్స్ చేస్తారు ఇది. ఇది దేని ఏం బెనిఫిట్ అండి మెయిన్గా? హీట్ కోసమా?
ఇది ఎక్కడైతే హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుందో అక్కడ టెంపరేచర్ కంట్రోల్ చేయడానికి, అండ్ అలాగే మనకి ఎక్కడైతే ఎక్కువ స్ట్రెంగ్త్ అవసరం లేదు బట్ ఏమన్నా డివైడింగ్ అలా కానీ అక్కడ యూస్ చేసుకోవచ్చు.
అంటే లేదు అంటే మనకు మెయిన్ మదర్ వాల్ ఉంటుంది 9 ఇంచెస్. సో ఇదొక పీసు, ఆ ఒక పీస్ రెండు పెట్టి కూడా చేసుకోవచ్చు.
అంటే మనకి సంకెన్ స్లాబ్స్ కి కానీ అలా ఎక్కడైతే ఎక్కువ లోడ్ పడదు దానిపైన అన్న దగ్గర యూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే Okay right. ఇంకా అండి ఇవి కూడా సేమ్ అదే శాంపుల్ కదా?
ఇవి కూడా sand concrete designs.
Right, okay. So detailing explanation అయితే ఆర్ఎంసీకి సంబంధించి మొత్తం చూసారు, విన్నారు కదండి. ఇంకా అసలు మనం ఇక్కడ అపర్ణ యూనిస్పేస్లో మనం టోటల్గా అసలు ఏమేమి చెప్పాము ఈరోజు మళ్ళీ ఒకసారి మీకు అన్ని కవర్ చేస్తున్నాను చూడండి. టోటల్ కిచెన్ సంబంధించిన సెటప్స్ అయిపోయినాయి, బాత్రూమ్ సంబంధించిన సెటప్స్ అయిపోయినాయి, నెక్స్ట్ టైల్ సంబంధించిన సెటప్స్ అయిపోయినాయి, నెక్స్ట్ విండోస్ అండ్ డోర్స్కి సంబంధించి టోటల్ క్లారిఫికేషన్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇప్పుడు ఆర్ఎంసీకి సంబంధించి ఎక్స్ప్లెనేషన్. అసలు ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఒకసారి ఒక చిన్న షార్ట్ వీడియో రూపంలో తీసుకుందాం, అది కూడా మీకు చూపిస్తాను. సో మనం జనరల్గా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేటప్పుడు మీరు ఒక్కసారి పైన గమనించండి, ఈ పైప్ లైన్స్ కనిపిస్తున్నాయి మీకు పైన. ఇట్లాంటి పైప్ లైన్స్ మొత్తం రన్ అవుతూ ఉంటాయి. టోటల్ ఇవి వేటికి సంబంధించి అంటే పైప్స్ రన్ చేస్తూ ఉంటారు, కరెంట్ పైప్స్ కానీ లేదంటే ఏసీకి సంబంధించి కానీ ఇలాంటి పైప్స్ రన్ చేసేటప్పుడు సో ఇక్కడ చూడండి, ఈ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ ఏదైతే ఉందో ఈ మెటీరియల్ మొత్తం కూడా మనకి ఆర్ఎంసీ దాంట్లోనే అదే డిపార్ట్మెంట్లో వీళ్ళు సప్లై చేస్తారు. సో ఇక్కడ కూడా వాటికి సంబంధించిన డీటెయిలింగ్ మొత్తం ఉంది. సో ఒకసారి చెప్పండి అండి దీని గురించి.
సో ఇవి బేసిక్ గా మన కేబుల్ మేనేజ్మెంట్ కోసం సార్. ఇప్పుడు ఎలక్ట్రికల్ కేబుల్స్ కి కానీ డేటా కేబుల్స్,
ఓకే, కేబుల్స్ అనేవి ఒక వేలో వెళ్ళడానికి.
ఇప్పుడు మనకి ఇండస్ట్రియల్ కమర్షియల్ ఏరియాస్కి వచ్చేసరికి కేబుల్స్ అనేవి హై నెంబర్ ఆఫ్ కేబుల్స్ ఉంటాయి.
ఓకే,
సో అవిటిని మనము కేబుల్ ట్రేస్ లో నుంచి పాస్ చేస్తాం. అండ్ ఎక్కడైనా రిపేర్ ఉన్నా కూడా జస్ట్ అక్కడ మనము సపరేట్ చేసేసి కేబుల్స్ రిపేర్స్ ఉన్నా చేంజ్ చేసే ఉన్నా అక్కడ చేసేసుకోవచ్చు సార్.
అంటే ఈజీ వర్క్ అవుతుంది అనేది. ఓకే,
సో మన అపర్ణలో ఇక్కడ cable trays, junction boxes, race ways, fall ceiling channels and also grating,
so పెద్ద పెద్ద బిల్డింగ్స్ వాళ్ళకి ఇది వెరీ వెరీ యూస్ఫుల్.
ఇవి కూడా own manufacturing from Aparna sir.
Okay, so ఇంకా మనకు క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అయితే అపర్ణాని మించింది లేదు. ఇంకా ఎన్నో బ్రాండ్స్ ఉండొచ్చు. సో మనకు తెలిసిన వరకు మాత్రం ఇది నంబర్ 1. సో ఇందులో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు అప్గ్రేడేషన్ అనేది చేస్తున్నారు. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి, విజిట్ చేసి ఒక్కసారి చూడండి. ఓకే, సో కంప్లీట్ ఆర్ఎంసీకి సంబంధించిన డీటెయిలింగ్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకేమేమి ఉన్నాయండి మన దగ్గర?
మన దగ్గర ఫర్నిచర్ కూడా ఉంది sir, both indoor and outdoor furniture.
okay Okay
వీళ్ళు ఏంటంటే own designers and manufacturers.
Okay, ఈ మొత్తం ఐటమ్స్ కూడా అంటే ఇండివిజువల్గా ఒక్కొక్కటి కూడా సప్లై చేస్తారా ఎట్లా ఇది?
So మన వీళ్ళు మనకి మెటీరియల్ ఇండివిజువల్ ఐటమ్స్ కూడా ఎవరైనా తీసుకోవచ్చు.
అంటే ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు.
అండ్ మనకి ఏంటంటే వారంటీ కూడా ఉంటుంది సార్, క్వాలిటీ కూడా the best.
ఓకే, అసలు ఈ రోజు మనము అపర్ణ యూని స్పేస్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అసలు ఎన్ని చూపించామనేది మీరు అన్నీ చూసారు కదా. మరి ఈ దివాళీకి సంబంధించిన ఆఫర్స్ అనేవి ఇక్కడ స్పెషల్గా రన్ అవుతున్నాయి. సో నా పక్కన చూడండి ఒకసారి డిస్ప్లేలో మీకు సింపుల్గా ఏంటంటే కిచెన్కి సంబంధించి ఉంది, నెక్స్ట్ టైల్స్కి సంబంధించి ఉంది, నెక్స్ట్ బాత్రూమ్స్కి సంబంధించి ఉంది, నెక్స్ట్ విండోస్కి సంబంధించి ఉంది, నెక్స్ట్ ఆర్ఎంసీకి సంబంధించి ఉంది. అసలు మొత్తంలో ఓవరాల్గా చూస్తే అసలు 5 lakhs అని, 10 lakhs అని, 15 lakhs అని, అంటే ఒక్కొక్క పర్చేసింగ్కి ఒక్కొక్క రకమైన మీకు డిస్కౌంట్స్ కానీ ఆఫర్స్ కానీ ఇవన్నీ మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఒక్కసారి ఈ దివాళీలో ఒక మంచి అద్భుతమైన ఇల్లు గనక మీరు నిర్మిస్తే అలాంటి నిర్మాణానికి అసలు మీకు ఇక్కడ ఏం ఉపయోగపడతాయో అవి మీరు యూజ్ చేసుకుంటే చాలా అద్భుతం అండి. సో ఈవెన్ మీరు ఈ దివాళీకి జస్ట్ ఒక్కసారి విజిట్ చేసి మీరు బుకింగ్ చేసుకున్న ఇది 100% మీకు సూపర్, ఇదే డిస్కౌంట్స్ మీకు అప్లై అవుతుంది. సో ఇంకా మీరు ఇక్కడికి రావాలనుకుంటే మీకు సింపుల్ అపర్ణ యూని స్పేస్ అని మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి. మీకు మియాపూర్ క్రాస్ రోడ్స్ నుంచి బాచుపల్లి వెళ్ళే రూట్లో మీకు ఇక్కడ మీకు లొకేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. So stay tuned to our channel for latest updates. Thank you.